వీటన్నిటికంటే అపూర్వంగా మోడీ ప్రమాదం గురించి ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మొదటి నుంచి చాలా వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళే. మోడీ అధికారంలోకి రావడం అంటే తొంభై ఒకటిలో ఏ సామ్రాజ్యవాద ప్రపంచీకరణ ఈ దేశంలో వేగవంతం చేయడానికి మన్మోహన్ సింగ్ కూడా పనికి రాలేదో, ప్రపంచ బ్యాంక్ ఏజెంట్ కూడా పనికి రాలేదో, రెండు టర్ములు గుండా ఉండి మల్టీనేషనల్ కంపెనీతో చేసుకున్నటువంటి ఏ ఒక్క ఎంఓఏ కూడా అమలు కాకలేదో, దాన్ని వేగవంతం చేయడానికి మోడీని తెచ్చినప్పుడు ఆయన స్పష్టంగా చెప్పాడు, అభివృద్ధి నినాదంతో వచ్చాడు. ఈ అభివృద్ధి నినాదంతో వస్తున్నటువంటి మోడీ ఈ దేశం పాలిటి హిట్లర్ అవుతాడు. ఆయన జాతీయ సోషలిజం పేరుతో అధికారానికి వచ్చి ఎట్లా ఫాసిస్ట్ అయ్యాడో సరిగ్గా మోడీ కూడా అటువంటి ఫాసిజాన్ని అమలు చేస్తాడనే ప్రమాదాన్ని పసిగట్టి మళ్ళీ అటువంటి ఒక ఐక్యత కోసం మేము కృషి చేసిన వాళ్ళం. హిందుత్వ వ్యతిరేకంగా, భూ ఆక్రమణకు వ్యతిరేకంగా, ప్రజల మీద జరుగుతున్నటువంటి హింసకు, ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా ఒక విశాల ఐక్య సంఘటన కట్టాలనేటువంటి ప్రయత్నాలు చేశాము. ఒక రకంగా ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందనతో శృతి సాగర్ల తెలంగాణ గడ్డ మీద కేసీఆర్ గురించి వెంకటరామయ్య గారు చెప్పారు. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే వాస్తవానికి చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు కుట్ర చేశారు. ఆంధ్రప్రదేశ్కు సామంత రాజ్యంగా ఇవాళ తెలంగాణ ఏర్పడ్డది. దీన్ని సామంత రాజ్యంగా గుర్తించడం కోసం ఇదే ఖమ్మం జిల్లాలోని ఏడు ఏడు మండలాలను పోలవరం ప్రాజెక్టు కింద మూడు లక్షల మంది ఆదివాసులు మునిగిపోవడానికి ఇచ్చారు. ఈ సామంత రాజ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నారో తెలంగాణ ప్రభుత్వంలో కూడా అంత టీడీపీ అంతే వాసులు ఉన్నారు. మీ ఖమ్మం జిల్లా నుంచి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మా వరంగల్ జిల్లా నుంచి శ్రీహరి కావచ్చు, హైదరాబాద్ నుంచి తలసాని శ్రీనివాస్ కావచ్చు, పన్నెండు మంది ఇవాళ తెలంగాణ మంత్రివర్గంలో నిన్నటిదాకా టీడీపీ ఉండి రంగు మార్చినటువంటి వాళ్ళు.